శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. శివాయ గురవే నమః. హిట్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఇంతకుముందు సిరీస్లో మనం పితృదోషము అలాగే సంతానానికి సంబంధించిన దోషాలకి తెలుసుకుంటూ వచ్చాము. ఈ మాఘమాసంలో పితృదోషం పోయే అవకాశం ఉందని చెప్పాం. ఎందుకన్నా మాట అనేది కొంచెం మనం చూసుకుందాం. నఖా నక్షత్రాన్ని చూసుకున్నప్పుడు ఈ మాఘమాసము పౌర్ణమి అంటే మాసాధిపతి కింద మఘా నక్షత్రాన్ని చెప్పారు. ఈ మఘా నక్షత్రం గురించి వేదంలో ఒక విషయం చెప్పారు. నక్షత్రేష్టి అనబడి ఒక సూక్తం ఉంది, నక్షత్ర సూక్తం అని కూడా పిలుస్తారు. ఈ నక్షత్ర సూక్తం ఏంటి అంటే ప్రతి నక్షత్రానికి సంబంధించిన దేవత గురించి, ఆ నక్షత్ర మంత్రాల గురించి మనకి తెలియజేస్తూ ఉంటుంది. అందులో చూసుకున్నప్పుడు నక్షత్రాధిపతి కింద మఘా నక్షత్రానికి ఎవరిని చెప్పారు అంటే ఉపభూతా పితరోయే మఘాసు మనోజవస సుహృదస్సు కృత్యా. సరే, నక్షత్రం ఆ మంత్రార్థాన్ని పక్కన పెడితే ప్రధానంగా మఘా నక్షత్రానికి అధిపతి ఎవరాయా అంటే పితరులు, పితృదేవతలు. ఈ మఘా నక్షత్రంలో పుట్టిన వారు కూడా వాళ్ళ నక్షత్రం ప్రబలంగా నక్షత్ర ప్రభావం వాళ్ళ మీద ఉండాలంటే వాళ్ళ పెద్దలకి సేవ చేస్తూ పితృ సంబంధమైన దానాలు చేస్తే ఉత్తమ ఫలితం. సరే, ఆ నక్షత్ర ఫలితం గురించి తర్వాత చూద్దాం. ఇప్పుడు ఈ మాఘమాసం గురించి చూస్తున్నాం కాబట్టి మాఘమాసంలో తిథులలో చూసుకున్నప్పుడు పితృదేవతలకి ఏ తిథి చెప్పారు అనేది మనం చూసుకుందాం. ఎందుకు ఏకాదశి అంటే విష్ణుమూర్తి అనుకుంటాం, పౌర్ణమి వచ్చిందంటే పౌర్ణమి చంద్ర స్వరూపంలో అమ్మవారు అందరిని అనుగ్రహిస్తుంది అనేది శాస్త్రం. చక్కగా అమ్మవారి అనుగ్రహం అనుకుందాం. మాస శివరాత్రి అంటే చతుర్దశి సాయంత్రం ఉండే సమయాన్ని శివుడికి సంబంధించిన తిథి కింద మనకి చెప్పబడి ఉన్నది. అమావాస్య రోజు ఏ పని చేయకూడదు, అమావాస్య రోజు ఏ శుభకార్యం చేయకూడదు, అమావాస్య రోజు ఎక్కడికి వెళ్ళకూడదు, అమావాస్య రోజు ఏది కొనకూడదు, అమావాస్య రోజు ఏది ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదు? ఇదే రకంగా ఈ అమావాస్య లాంటి నియమం ఇంకొన్ని రోజులు పాటిస్తాం. సంవత్సర సూతకంలో కూడా ఎవరన్నా పితృకర్మ చేస్తే సంవత్సరం పాటు ఏ శుభకార్యం చేయొద్దు, ఏ పండగలు చేయొద్దు, ఎవరింటికి వెళ్ళొద్దు, ఎక్కడికి ఇవన్నీ చెబుతుంటారు. ఎందుకు? ముందు ఇది మనం తెలుసుకుందాం. ఈ అమావాస్య ఏంటి, ఇది ఎందుకు చేయకూడదు అనేది చూసుకుంటే గనక దేవతలందరిలో కల్లా ప్రధానమైన వారు పితృదేవతలు. పితృదేవతలకి గనక చేయవలసిన కర్మ చేయకపోతే దేవతలు వాళ్ళ ఇంట్లోకి రారు. ఎందుకంటే కన్న వాళ్ళకే నువ్వు కర్మభ్రష్టుడిగా అంటే కృతజ్ఞుడిగా ఉన్నావు, రుణం తీర్చుకోలేదు, ఇంకా మాకేం ఇస్తావు, మేము వచ్చి మాత్రం ఏం ఉపయోగం? కాబట్టి వాళ్ళ దోషం వల్ల మేము ఇక్కడ అడుగు పెట్టాం అని శాస్త్రం ప్రబలంగా చెప్పబడి ఉన్నది. అందులో ఏ అనుమానం లేదు. వివాహం చేసినా ఉపనయనాదులు చేసినా చాలా వేదోక్తమైన కర్మల్లో చేస్తున్నప్పుడు వైదిక కర్మల్లో నాందీముఖమని పితృదేవతలను ఆవాహన ముందు చేస్తారు, తర్వాత మిగతావి. అట్లా పితృదేవతలకి ముందు చేయడం ఉంది. అందుకే ఈ మనకి ఎక్కడ చూసుకున్నా సరే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని మనకి ఉపనిషద్ వాక్యం కూడా చెప్పారు. ఆ రకంగా చూసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే గనక ఈ పితృదేవతలకి సంబంధించిన మాసం ఈ సంవత్సర సూతకంలో కూడా వింటాం. ఎందుకు చేయకూడదయ్యా అంటే నువ్వు ఒక దీక్షలో ఉన్నావు, నీకు అయ్యప్ప దీక్ష 40 రోజులే, నవరాత్రులు 9 రోజులే, ఈ సంవత్సరం మొత్తం నువ్వు దీక్షలో ఉన్నావు. ఏంటది? ప్రతి నెల మీ తల్లిదండ్రులు కాలం చేసిన రోజున నీవు వెళ్ళి ఒక బ్రాహ్మడికి స్వయం పాకమో లేని వారికి ఇంత ఆహారమో నువ్వు ఇయ్యాలి. ఎందుకంటే వారికి ఒక మాసం గడిస్తే ఒక రోజుతో సమానంగా మారి ఉంటుంది ఆ రోజు నుంచి. కాబట్టి నువ్వు ఈ దీక్షలో ఈ పనే చేయాలి. అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళు అయ్యప్ప దీక్షతో పాటు ఇంకో శివ దీక్ష ఇంకో దీక్ష తీసుకోవడం పనికిరాదు, ఒక దీక్షే. అలాగే నువ్వు ఇప్పుడు సంవత్సరం మొత్తం కూడా పితృయజ్ఞంలో భాగుడివై ఉన్నావు, ఇదే పని చేయాలి, వేరే పనులు చేయడానికి అధికారం లేదు. సరే, కొంతమందికి అపోహలు ఉన్నాయి, ఈ సంవత్సరం మొత్తం దేవుళ్ళకి దీపాలు పెట్టకూడదు, దేవుడు ఊరిని ఎట్లా వదిలేయాలని. అలా లేదు శాస్త్రంలో. నువ్వు నిత్య దేవతార్చన ఏదైతే చేస్తావో అది చేయాలని చెప్పింది శాస్త్రం, అది చేయకూడదని లేదు. కాకపోతే మీ తల్లిదండ్రులు కాలం చేసిన తిథి రోజు ముందు పితృకర్మ చేసి తర్వాత అక్కడ దేవుడికి పెట్టే దీపాన్ని పెడతావు. ముందు వీలుగా అక్కడ చూస్తే ముందు పితృదేవతలకి ఇచ్చారు, అక్కడ కూడా తర్వాత ఇచ్చారు. అదేవిధంగా అమావాస్య కూడా పితృదేవతలకి నియమించబడి ఉన్న తిథి. అమావాస్య రోజు ఎక్కడికి వెళ్ళకు, అమావాస్య రోజు వేరే ఏ పుణ్యకార్యాలు చేయకు, అమావాస్య రోజు ఏది కొనకు ఇవ్వకు. ఎందుకు అంటే నువ్వు ఆ పని చేస్తే ఇక్కడ చేయాల్సిన పితృకర్మని మర్చిపోతావు. ప్రతి అమావాస్య రోజు మన పితృదేవతలు ఇంటి ముందుకు వస్తారని శాస్త్రం, వాళ్ళకి తర్పణ ఇవ్వాలని చెప్పింది శాస్త్ర ప్రకారం, తిలతర్పణ ప్రతి అమావాస్యకి. అది ఇచ్చిన తర్వాత వేరే పని, పొద్దున్నుంచి ఉపవసించి వారు మధ్యాహ్న సమయంలో అపరాహ్న వేళలో పితృతర్పణ చేసి తర్వాత మిగతా పనులు చేయాలి. నువ్వు మిగతా పనులు చేస్తే అందులో పాటు దీన్ని వదిలేస్తావు, అది పనికిరాదు. అందుకే అమావాస్య రోజు ఏ పనులు చేయొద్దు. ఎందుకు? ఈ ఒక్క పని చేయి చాలు, ఇదే ప్రధానం. ఇక మిగతా వాటన్నిటికంటే నువ్వు జీవితం అంతా బతికి రోజు 1,00,000 మందికి అన్నదానం చేసిన దానికంటే ముందు మీ తల్లిదండ్రులకి సేవ చేసుకొని వాళ్ళు గతించాక వాళ్ళకి చేయాల్సిన శ్రాద్ధకర్మలు సరిగ్గా ఆచరించు, ముక్తికి చెందుతావు, అందులో ఏ అనుమానం లేదు. రామాయణంలో కూడా కనిపిస్తాడు ఒకడు మనకి, కావడి ముంతల్లో తల్లిదండ్రులు కట్టుకొని అన్ని తీర్థయాత్రలు తిప్పుతూ ఉంటాడు. అతను ఇంకే తపస్సులు ఏ యజ్ఞయాగాదులు చేయలేదు, ఈ ఒక్క చేసిన సేవా ఫలితంతో మోక్షం తన దగ్గరికి ఎత్తుక్కుంటూ వచ్చింది. అంత గొప్పది పితృసేవ. ఈ అమావాస్య రోజు కూడా ఆ విధమైన శక్తిని మనకు ఆపాదించి ఉన్నది. పితృదేవతలకు అంత ప్రాధాన్యం అమావాస్య. ఈ మాఘమాసం అంటే పితృ సంబంధమైన నక్షత్రం ఆధిపత్యం వహిస్తున్న మాసము, పితృ సంబంధంగా చెప్పబడ్డ తిథి అమావాస్య రోజు మనం ఏదైతే ఇప్పటి వరకు చెప్పబడ్డ దోషాలు చిన్నయ్యో, నీకు నువ్వుగా దోషం చేసుంటే దాన్ని ఎవ్వడు విడిపించలేడు, అందులో అనుమానం లేదు. నువ్వు నీ తల్లిదండ్రులని బతకుండగా హింసించి తర్వాత నువ్వు చేయకపోతే కృతజ్ఞో నాస్తి నిష్కృతి, కృతజ్ఞుడికి నిష్కృతి లేదు, అందులో అనుమానం లేదు. దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి, సరే అది తర్వాత మాట్లాడదాం. ఇప్పుడైతే నీకు తెలియకుండానే ఏ శాంతులు చేసినా, రకరకాల గ్రహ జపాలు చేసినా వింటుంటాం మేము ఏవేవో పూజలు చేసామయ్య గారు, కానీ మాకు ఫలితం రావట్లా, మాకు బ్రాహ్మణులు అందరూ మమ్మల్ని మోసం చేశారు, అందరు డబ్బులు తింటున్నారు తప్ప మాకు ఏ పని అవ్వనివ్వట్లేదు.
ఎందుకో తెలియట్లేదు అంటావు. ఎక్కడికో పుణ్యక్షేత్రాలకు వెళ్ళాను, కాళహస్తి వెళ్ళాను, త్రియంబకేశ్వరం వెళ్ళాను, లేదంటే తిరుపతి వెళ్ళాను, చిన్న తిరుపతి వెళ్ళాను, నా పని మాత్రం అవ్వట్లా, నాకు పెళ్ళవ్వట్లా, ఉద్యోగం అవ్వట్లేదంటే అక్కడ నీకు వస్తున్న దోషం పితృదోషం. నీకు మిగతావన్నీ అనుగ్రహించిన పితృదోషం ఉంటే ఆ ఫలితం నీ వరకు రాదు. నీవు చేయకపోయి ఉండవచ్చు, మీ పెద్దల్లో ఎవరో ఆచరించడం ద్వారా వచ్చిన దోషం నీ వెంట ఉన్నది, అందులో అనుమానం లేదు. ఈ పితృదోషం జాతకంలో కనపడలేదండి, ఇంకో చోట లేదండి, అదంతా చెప్పొద్దండి. కొన్నిసార్లు మనకి జ్యోతిష్యంలో కూడా కనపడకపోవచ్చు, కానీ వాళ్ళు చేసిన ఫలితం మాత్రం మనల్ని వెంటాడుతూ ఉండొచ్చు. ఎలాగైతే పైనకి కొన్నిసార్లు చూసినప్పుడు శారీరకంగా దెబ్బ కనపడకపోయినా లోపల ఉండేది మాత్రం గాయము, నొప్పి ఉండి తీరుతుందో, కొన్నిసార్లు జ్యోతిష్యంలో జాతక చక్రం కుండలిలో కనపడకపోయినా అది హస్త సాముద్రికంలో కనపడవచ్చు. హస్త సాముద్రికంలో నీకు కనపడలేదు, ముఖ సాముద్రికంలో కనపడవచ్చు, వేటిలో కనపడలేదు అయితే అది ఇంకా ప్రమాదకరం నాయన. నీ తల్లిదండ్రులు అక్కడ పెద్దల్లో ఏదో చేసిన దోషం ప్రబలంగా ఉంది, నీకు దొరకకుండా నిన్ను వేధిస్తుంది. అది అంత ప్రభావవంతంగా అది నీకు పనిచేస్తుంది, అంత గొప్ప ప్రభావం ఉంది. కాబట్టి దీనికి ఏం చేయవచ్చు అని చెప్పినప్పుడు అమావాస్య రోజు పాశుపతం అనబడే ప్రక్రియ ఒకటి ఉంది. ఈ పాశుపతం అనేది మహాభారతంలో శివుడు అర్జునుడికి ఉపదేశించింది. కాబట్టి ఆ పాశుపతం ఏంటి, అది ఎలా చేయాలి అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభం భవతు.